ఇప్పుడంతా ఆన్లైన్ షాపింగ్. అందులోనూ పండుగలు పబ్బాలు వచ్చాయంటే ఆన్లైన్లో వచ్చే ఆఫర్లు చూస్తే ఆర్డర్ చేయకుండా ఉండలేకపోతున్నారు జనం. అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసిన వస్తువు మన చేతుల్లోకి వచ్చేంత వరకు భరోసా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే మనం ఆర్డర్ చేసింది ఒక్కటైతే చాలాసార్లు మరొకటి వస్తుంది. లేదంటే మనం ఊహించుకున్న విధంగా ఆ ప్రొడక్ట్ ఉండకపోవచ్చు. దీంతో చాలామంది నిరాశ చెందుతారు. ఆన్లైన్ షాపింగ్లో రిటర్న్స్ కూడా చేస్తూ ఉంటారు. కానీ చెన్నైకు చెందిన ఓ వ్యక్తికి ఆన్లైన్ షాపింగ్ ఊహించని షాకే ఇచ్చింది. నాలుగు కోట్ల వాచ్ని ఆర్డర్ చేసిన అతడికి డెలివరీ అయిన నాలుగు వందల వస్తువు చూసి ఒకేసారి షాక్ అయిపోయాడు. ఇప్పటికే నాలుగు కోట్ల వాచ్ కోసం రెండు కోట్లకు పైగా అడ్వాన్స్ చెల్లించిన కస్టమర్ నెత్తి నోరు బాదుకుంటూ పోలీసుల వద్దకు పరుగులు తీశాడు. వివరాలు చూస్తే కొన్నిసార్లు ఆన్లైన్ షాపింగ్స్కి కస్టమర్స్కి ఊహించని షాక్ ఇస్తూ ఉంటాయి. తాజాగా ఇలాంటి సంఘటనే చెన్నైలో చోటు చేసుకుంది. చెన్నైకి చెందిన ఒక ప్రముఖ వస్త్ర దుకాణ యజమాని కుమారుడు ఇటీవల ఓ ఆన్లైన్ వెబ్సైట్లో నాలుగు కోట్లు విలువ చేసే చేతి గడియారం చూసి మనసు పారేసుకున్నాడు. అతనికి చాలా బాగా నచ్చేసింది. దీంతో ఎలాగైనా సొంతం చేసుకోవాలనుకున్నాడు. వెంటనే స్థానికంగా ఉన్న ఓ ఏజెంట్ను సంప్రదించి ఆ వాచ్ కొనుగోలు ప్రక్రియ ప్రారంభించాడు. ఇందులో భాగంగా ఆ వాచ్ కోసం ముందుగానే ఆన్లైన్లో రెండు కోట్ల ముప్పై లక్షలు చెల్లించాడు. తను చేసిన ఆర్డర్ వచ్చినట్టుగా అతనికి కాల్ కూడా వచ్చింది. దీంతో ఆర్డర్ తీసుకునేందుకు ఎంతో ఆశగా ఆతృతగా బయలుదేరాడు. డెలివరీ బాయ్ నుంచి ఆర్డర్ తీసుకున్నాడు. వెంటనే దాన్ని విప్పి చూశాడు. అందులో తను ఆర్డర్ చేసిన నాలుగు కోట్ల విలువైన వాచ్కు బదులుగా కేవలం నాలుగు వందలు విలువ చేసే చౌకబారు వాచ్ ఉండటం చూసి ఒక్కసారిగా కంగు తిన్నాడు. దీంతో తాను మోసపోయని గ్రహించి వెంటనే స్థానిక పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు. ఈ భారీ మోసంపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తన వద్ద నుంచి డబ్బులు తీసుకున్న ఏజెంట్పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, అడ్వాన్స్గా చెల్లించిన రెండు కోట్ల ముప్పై లక్షలు తిరిగి ఇప్పించాలని బాధితుడు పోలీసులను కోరాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న కొట్లూరుపులం పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ ఫిర్యాదు సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులకు అప్పగించనున్నారు స్థానిక పోలీసులు. అయితే ఆన్లైన్లో ఖరీదైన వస్తువులు ఆర్డర్ చేసే ముందు తగినంతగా జాగ్రత్తలు తీసుకోవాలని, కోట్లు విలువ చేసే వస్తువులు ఆన్లైన్ షాపింగ్ చేయకపోవడమే బెటర్ అని చెప్తున్నారు పోలీసులు. ఇలాంటి లావాదేవీలు జరిపే సమయంలో ఏజెంట్స్ను ఇన్వాల్వ్ చేయకుండా డైరెక్ట్గా కంపెనీతోటే చేయాలని కూడా సలహా ఇస్తున్నారు. ఏది ఏమైనా నాలుగు కోట్ల వాచ్ను ఆన్లైన్లో ఆర్డర్ చేయటం, నాలుగు వందలు విలువ చేస్తే వాచ్ డెలివరీ కావటం స్థానికంగా సంచలనంగా మారింది. మరోవైపు నాలుగు కోట్ల వాచ్ ఆర్డర్ చేసిన తనయుడి తండ్రి వస్త్ర వ్యాపారిపై IT అధికారులు గురిపెట్టినట్టుగా సమాచారం.